సో ఇంకా మళ్ళీ Ring విషయానికి వస్తే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా వాడుతున్నారండి. అంటే
నా చేతిలో ఒక ఇది ఉంది, Ring ఉంది, చూసారా మీరు? ఏంటి Ring? మంత్రం చేసుకున్న Ring అని అడుగుతున్నా.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో మ్యాటర్ ఏంటంటే, నేను రీసెంట్గానే ఈ Ring తీసుకున్నా. ఈ Ring 13,000. ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే ఒక లైక్ చేసేయండి. నిన్నటి నుండి మమ్మీ కూడా నాతో వాకింగ్కి అలాగే ఎక్సర్సైజ్ అంటే పార్క్ అయితే వస్తుంది. సో ఇప్పుడైతే ఇద్దరం వెళ్తున్నాము. ముందుగా కోకోనట్ వాటర్ తెలిసిందే కదా, అక్కడికైతే వెళ్ళి తీసుకుని పార్క్కి వెళ్ళి కూర్చుంటాము. సో అది అమ్మ జాయిన్ అయ్యావు.
జాయిన్ అయ్యా. వాకింగ్ చేద్దామని వాకింగ్ చేసి అలాగే ఆ సూర్యరశ్మి డి విటమిన్ గురించి కూర్చుందామని అనుకుంటున్నాను.
ఇక్కడే అమ్మ తీసుకుంటా రోజు నేను.
అవును,
ఇప్పుడే ఓపెన్ చేశాడు బ్రో, తీసుకున్నాము. సో ఈరోజు నుంచి నాకు 1 లీటర్ అంటే ఎక్కువ అయిపోతుంది. సో హాఫ్ హాఫ్ తీసుకుంటామాట మమ్మీ నేను.
నేను డైట్ మొదలెట్టాను.
ఇలా చపాతీస్ పుల్కాస్ నేను తింటున్నా కదా, అలాగే తిందాం అనుకుంటుంది. అలా చేసినప్పుడు వేడి చేస్తుంది. ఆ వేడి తగ్గాలంటే కోకోనట్ వాటర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ Ring విషయానికి వస్తే, సో ఇది ఒక హెల్త్ మానిటరింగ్ Ring. ఇది మరి 13,000 ఎందుకు పెట్టుకున్నాం, మనకి స్మార్ట్ వాచెస్ బయట 13,000కి వస్తాయి కదా మంచివి అని అనొచ్చు. కానీ ఇందులో ఒక నాకు స్మార్ట్ వాచెస్తో ఒక ప్రాబ్లం ఉంది. నైట్ తీసేయాల్సి వస్తుంది. నైట్ టైము ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు అకేషనల్గా పెట్టుకోవాలంటే పెట్టుకుంటా, కానీ కంటిన్యూస్గా నాకు పెట్టుకోవాలంటే కొద్దిగా ఇష్యూ ఉంటుంది. సో అందుకనే నేను ఈ Ring అయితే తీసుకున్నా. సో ఈ Ring వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే, నేను నైట్ పడుకున్నప్పుడు కానీ ఓన్లీ నేను డేలో బాత్ చేసినప్పుడు తప్పితే ప్రతి టైంలో ఈ Ring అయితే పెట్టుకుంటున్నా. ఇదేం చేస్తుంది, నా స్లీప్ని ట్రాక్ చేస్తుంది, స్టెప్ కౌంట్ని ట్రాక్ చేస్తుంది, సో నా హార్ట్ బీట్ని ట్రాక్ చేస్తుంది, అలానే SpO2 oxygen levels track చేస్తుంది. Vivo 2 Max అది ఉంది, అదొకటి. అదేంటంటే కార్డియోస్ అవి చేసినప్పుడు అది ట్రాక్ చేస్తుంది. సో ఏ పాయింట్ ఆఫ్ టైంలో ఎంత స్ట్రెస్లో ఉన్నాం అనేది కూడా ఇందులో మనకి మానిటరింగ్లో చూపిస్తుంది. సో ఇవన్నీ కూడా డీటెయిల్స్ మనం మొబైల్లో అయితే చూసుకోవచ్చు. ఈ Ring తీసుకోవడం వల్ల నాకు అడ్వాంటేజ్ ఏమైందంటే, ఒకటి ఎప్పుడు నేను పెట్టుకునే ఉంచుతున్నా, ఇప్పుడు కూడా నన్ను మానిటర్ చేస్తుంది. హార్ట్ రేట్ కానీ, స్ట్రెస్ కానీ, స్లీపింగ్ కానీ అన్నీ కూడా మానిటర్ అవుతుంది. సో ఇలా మనకి ఈ డేటా ఉండటం వల్ల ఏమవుద్ది, మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవచ్చు. సో నేను ఈ రోజు ఎన్నింటికి పడుకున్నా, 12కి పడుకున్నా లేదా 2కి పడుకున్నా, నెక్స్ట్ టైం దాన్ని 12కి తీసుకురావడానికి ట్రై చేస్తా. అలాగా ఆ మెట్రిక్స్ వల్ల మనకి ఎంత లేట్లో పడుకున్నాం, ఎంత టైం పడుకున్నాం అనేది డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది. సో అదే అనమాట ఇందులో అడ్వాంటేజ్.
వర్క్
అలాగే మనం క్యాలరీస్ ఎన్ని ఇంటేక్ తీసుకున్నాం, మనం ఎన్ని ఖర్చు పెడుతున్నాం, అలా చూసుకుంటే ప్రతి ఒక్కటి మనం మానిటరింగ్ చేసుకుంటూ కూడా ఎప్పుడు పెట్టుకుని ఉండటం వల్ల మానిటరింగ్ డేటా యాక్యురేట్గా ఉంటుంది. అదే నేను వాచ్ పెట్టుకున్నాను అనుకోండి, ఒక 5 అవర్స్ పెట్టుకుంటా తీసేస్తా. సో 6th hour నుంచి ఏమవుతుందో నాకు తెలియదు కదా. సో ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఇది Ring తీసుకున్నా. దీనికి ఒక యాప్ వస్తుందని చెప్పా కదా, అది ఇంటికి వెళ్ళాక మీకు చూపిస్తా. ఇప్పుడు పార్క్ దగ్గరికి అయితే వచ్చాం. సో ఇక్కడ కొంచెంసేపు కూర్చుని అలానే కొద్దిగా వర్కౌట్స్ చేసి ఇంటికైతే వెళ్ళిపోదాం. పార్క్ అయితే రీచ్ అయ్యాము. సో ఇక్కడ కూర్చుని కొంచెంసేపు ఎక్సర్సైజ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు వాకింగ్ రౌండ్ స్టార్ట్ చేస్తున్నా. టైం వచ్చి 8:50 అవుతుంది. సో మీకు మానిటరింగ్ యాప్లో కూడా చూపిస్తా ఎలా ట్రాక్ అవుతుందో. ఇప్పుడు దాకా కూర్చుని వర్కౌట్ చేసి వచ్చాము. ఇప్పుడు దాకా నేను వాక్ చేసింది 2.5 కిలోమీటర్స్. ఆ మెట్రిక్స్ నేను యాప్లో చూసి తెలుసుకున్నా. సో మళ్ళీ అలా ఎంత వాక్ చేస్తున్నాం, అలానే ఎవ్రీడే వెయిట్ చూసుకుంటే ఎంత రెడ్యూస్ అవుతున్నాం అనే దాన్ని బట్టి కూడా యాక్టివిటీ పెంచాలా అనేది తెలుస్తుంది వెయిట్ లాస్ అవుతున్నప్పుడు నేను చెప్తుంది. పార్క్లో చాలామంది ఫ్రెండ్స్ అయినట్టున్నారు నీకు
అవును. ఇంట్లోనే ఉంటే ఫ్రెండ్స్ తెలియట్లేదు. అందరూ ఫ్రెండ్స్ అవుతున్నారు బయట.
కూడా. యూస్ఫుల్గా అంటే మైండ్ రిలాక్స్గా ఉంటుంది కదా, కూర్చున్నంతసేపు ఏదో డల్గా కూర్చున్నట్టుగా రిలాక్సేషన్గా కూడా ఉంటుంది.
అవును.
ఇప్పుడు నేను బ్రంచ్ కింద, అంటే బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో ఉన్నది అని బ్రంచ్ అంటారు. So 2 phulkas and 2 eggs scrambled అయితే తీసుకున్నా. ఇప్పుడు దాకా వర్క్ చేసుకున్నా. సో ఇంకా మళ్ళీ Ring విషయానికి వస్తే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా వాడుతున్నారండి. అంటే ఒక ఇంటర్వ్యూలో నేను చూశాను రీసెంట్గానే, ఆ వీడియో ఉంటే క్లిప్ పెడతాను ఇక్కడ.
ఈరోజు నేను నిద్రలేస్తానే నా చేతిలో ఒక ఇది ఉంది, Ring ఉంది. చూసారా మీరు? ఏంటి Ring? మంత్రం చేసుకుందా Ring అని అడుగుతున్నా. మానిటర్ చేస్తుంది. ఇది ఆర్ఆర్ Ring. ఇది ఆర్ఆర్ Ring అంటే మన ఆరోగ్యాన్ని అంతా కూడా దీంట్లో మానిటర్ చేస్తూ ఉంటుంది. నిద్ర లేస్తాను నేను ఒకసారి ఫోన్లో చూసుకుంటాను, రాత్రి ఎన్ని గంటలు నిద్రపోయా, ఎంత నిద్ర వచ్చింది, బాడీ రెడీగా ఉందా లేదా, హార్ట్ బీట్ రెడీగా ఉందా లేదా, అన్నీ చూసుకొని ఇంకా రెడీ అయ్యి ముందుకు పోతాం. నేను తినే తిండి కూడా మీరు చూస్తూ ఉంటారు, లెక్కేసుకొని తింటా. ఎన్ని క్యాలరీస్ తినాలో అంతే తింటా, ఏది తినాలో అదే తింటా, ఎక్కువ తిన్ను తక్కువ తిన్ను. దీనివల్ల ఆరోగ్యం బాగుంటుంది.
సో ఇంకా వచ్చేవాడికి ఇందాక చెప్తా అన్నా కదా, యాప్లోనే మనకు అన్ని మెట్రిక్స్ తెలుస్తాయని. సో ఇప్పుడు యాప్ అయితే చూపిస్తాను. ఇది గ్యాబెట్ కంపెనీ, ఈ Ring వచ్చి గ్యాబెట్ కంపెనీ వాళ్ళది ఒక యాప్ ఉంది, ఇది యాప్. సో ఈ యాప్ ఓపెన్ చేస్తే మనకు అన్ని మెట్రిక్స్ ఇందులోనే తెలుస్తాయి. మీరు చూస్తే ఇప్పుడు నేను స్మార్ట్ Ring సెక్షన్లో ఉన్నాను. ఇక్కడ పైన డేట్స్ వైజ్గా మనకి ఉన్నాయి చూసారా. మనం సెలెక్ట్ చేసుకుంటే ఏ డేట్లో ఎంత యాక్టివిటీ చేసాం, ఎంత స్లీప్ అయింది, ఇవన్నీ డేట్ వైజ్గా మనం చూడొచ్చు. అలానే డేట్ వైజ్గా కాకుండా వీక్లీ, మంత్లీ, కూడా మనం అయితే ఇందులో ట్రాక్ చూసుకోవచ్చు. ఈ మొత్తం స్క్రీన్లో పైన రికవరీ స్కోర్ ఉంది కదా, అంటే ఇది పాస్ట్ డేటా, అంటే నేను లాస్ట్ టైం పడుకున్నవి అవన్నీ రికార్డ్స్ చూసి ఇప్పుడు రికవరీ స్కోర్ ఎలా ఉంది నా యాక్టివిటీ పరంగా ఇది ఒక స్కోర్ ఇస్తుంది, ఏఐ జనరేట్ చేస్తుంది ఇది. సో కిందకి వెళ్తే మనకి స్లీప్ స్కోర్ ఉంది. ఈ స్లీప్ స్కోర్ గుడ్ అని చెప్పింది, అంటే ఇది 6 hours 10 minutes పడుకున్నాను నేను, అయినప్పటికీ స్లీప్ స్కోర్ అయితే 684 ఉంది. ఎందుకు అంటే మనం పడుకున్నప్పుడు స్లీప్లో light, deep, deep light, REM, awake ఇలా స్టేజెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక సైకిల్లో జరుగుతూ ఉండాలి, ఏదో ఒకటే ఎక్కువగా ఉండకూడదు. అవన్నీ అనలైజ్ చేసి చెప్పుద్ది. మీరు ఇక్కడ చూస్తే స్లీప్ డ్యూరేషన్ 6 hours 10 minutes ఉంది, కానీ ఇక్కడ ఒకటి పూర్ అని చూపిస్తుంది చూసారా. స్టార్ట్ టైం మాత్రం నిన్న 1:17 అయింది, వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేసేటప్పటికి అంత టైం అయితే పట్టింది. అలాగా ఈ మెట్రిక్స్ చూస్తే మనకి ఈజీగా అర్థమవుద్ది. అలానే కిందకు వస్తే యాక్టివిటీ స్కోర్ అంటే మనం వాకింగ్, వర్కౌట్స్, స్విమ్మింగ్ అవి ఏం చేసినా కూడా ఇక్కడికి వస్తాయి. ఇక్కడికి వస్తే ఇక్కడ క్యాలరీస్ ఎన్ని బర్న్ చేసాం అనేది ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ చూస్తే ఈరోజు 4.7 కిలోమీటర్స్ నేను నడిచాను డిస్టెన్స్ అని ఇందులో అప్డేట్ అయింది. క్యాలరీస్ 613 క్యాలరీస్ అయితే నేను బర్న్ చేశాను. సో అలానే ఈ రోజు వచ్చేటప్పటికి 613 క్యాలరీస్. మీరు చూస్తే వీక్లీ, ఈ వీక్లో ఎవ్రీడే యావరేజ్ 650 నుండి 700 800 క్యాలరీస్ అయితే నేను ఖర్చు చేస్తున్నాను యాక్టివిటీ వైజ్గా. సో అలా అయితే మనం చూసుకోవచ్చు. ఇక్కడైతే గ్రాఫ్ తగ్గింది కదా, సో తగ్గుతుంది అని మనకు తెలిసినప్పుడు మనం పెంచుకోవాలి యాక్టివిటీ, అంటే ఇంకొద్దిగా దూరం నడవడం, అలా ఇంకా ఏమన్నా యాక్టివిటీస్ చేయడం, అలా చేస్తూ ఉంటే ఇక్కడ ఈ క్యాలరీస్ అనేవి పెరుగుతాయి. క్యాలరీస్ ఎక్కువ ఖర్చు అవుతే ఏమవుద్ది, మనం వెయిట్ లాస్ అవుతాం. సో అలా అయితే మనం దీని యొక్క డేటా బట్టి మనం అనలైజ్ చేసుకోవచ్చు. ఇక్కడికి యాక్టివిటీ స్కోర్ అయిపోయింది. అలాగే స్ట్రెస్ కూడా అంతే, మనం డైలీ, వీక్లీ, మంత్లీకి చూసుకోవచ్చు. ఆన్ ఆన్ యావరేజ్ ఎంత పడుతున్నాను మంత్లీ, డైలీ, వీక్లీ అనేది ఇక్కడ ఉంటుంది. ఇది వచ్చి డైలీ ఈ రోజు సంబంధించిన టుడే. కావాలంటే ఎస్టర్డేది కూడా మనం చూడొచ్చు. ఇది ఎస్టర్డే గ్రాఫ్ ఇదంతా. సో ఏ టైంలో 8కి ఎంత స్ట్రెస్లో ఉన్నాం, 10కి ఎంత స్ట్రెస్లో ఉన్నాం, అలాగా మనం టైం వైజ్గా ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు స్ట్రెస్లో ఉన్నాం, ఏది మనకి స్ట్రెస్ కలిగిస్తుంది, ఇవన్నీ డీటెయిల్స్ కూడా ఈజీగా మనం చూసుకోవచ్చు. ఇంకా ఫుడ్ యాక్టివిటీ వచ్చేవాడికి నేను ఇందాక చెప్పా కదా, ఏఐ ద్వారా మనమైతే ఇందులో లాగ్ చేయొచ్చు. లాగ్ అంటే ఏం లేదు, మనం ఏం తిన్నాం అనేది నోట్ చేయొచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, స్పీక్ టు లాగ్ ఫుడ్ అని ఉంది కదా, అది క్లిక్ చేశాను. ఇదిగోండి లిజనింగ్ అని వస్తుంది కదా, 2 పుల్కాస్ చూడండి, పుల్కా 2 రోటీస్ అని వచ్చింది. ఎన్ని క్యాలరీస్, అది ఎన్ని క్యాలరీస్, 83 క్యాలరీస్ రోటీ, 41 గ్రామ్స్. అలాగా క్యాల్కులేట్ చేసి మనకి ఎప్పుడు తిన్నాం, అది ఏ టైంలో తిన్నాం అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్ లంచ్కి మధ్యలో తిన్నా, పోనీ నేను లంచ్ అని ఇచ్చేస్తున్నా. సో యాడ్ లాగ్ అంటే ఒక ఐటమ్ యాడ్ అయిపోయింది, అంటే నేను ఇన్ని క్యాలరీస్ తిన్నాను. టోటల్ ఇంటేక్ ఎంత తీసుకున్నాం అంటే ఇప్పటికి 310 క్యాలరీస్ తీసుకున్నాను నేను.
అందులో మనకి <clears throat> బ్రేక్ఫాస్టా, లంచా ఇవన్నీ కూడా మనకి నోట్ అయ్యి ఉంటాయి. సో దానివల్ల మనకి ఏ టైంలో ఏది తింటున్నామో అవన్నీ కూడా ఈజీగా అర్థమవుద్ది. కోకోనట్ వాటర్, పన్నీర్ కర్రీ, పుల్కా, అలాగే స్క్రాంబుల్డ్ ఎగ్, ఇవన్నీ కలిపి ఇన్ని క్యాలరీస్ అయింది. అలా మనం చూసుకోవచ్చు ఏమేమి తిన్నాం ఎంత అనే మెట్రిక్స్ అన్నీ కూడా ఇందులో వస్తుంది. ఇక్కడ ఎలా అయితే ఫుడ్ని నేను చూపించానో వాటర్ కూడా ఎన్ని గ్లాసులు తాగామనేది ఇక్కడ రాయొచ్చు. 100 ml తాగామా, అలా ప్రతిసారి తాగినప్పుడల్లా ఇక్కడ లాక్ చేసుకుంటే ఈ రోజు ఎన్ని లీటర్స్ తాగామనేది ఇందులో ఉంటుంది. అది కూడా ట్రాక్ చేసుకోవచ్చు, అదొక అడ్వాంటేజ్. ఈ క్యాలరీ డెఫిసిట్ అంటే ఏంటి, సర్ప్లస్ అంటే ఏంటి అనేది ఒకటి అర్థమవుద్ది. మనకి బాడీ మెటబాలిక్ రేట్ అని ఒకటి ఉంటుంది. అంటే మనం కూర్చునున్న, ఐడియల్గా కూర్చునున్నా కూడా మన బాడీలో క్యాలరీస్ ఖర్చు అవుతూ ఉంటాయి. అదే ఎలా డిఫైన్ అయి ఉంటుందంటే ఒక మనిషి యొక్క వెయిట్, హైట్, ఏజ్ వీటి బట్టి ఆ బిఎంఆర్ బాడీ మెటబాలిక్ రేట్ అనేది డిఫైన్ చేస్తాం. అది ఫర్ ఎగ్జాంపుల్ నాలాంటి అంటే నా వెయిట్, నా హైట్, నా ఏజ్ ఉన్న వాళ్ళకి అరౌండ్ 2000 క్యాలరీస్ ఏం చెయ్యకపోయినా ఖర్చు అవుతాయి. దానిపైన నేను ఏం చేసిన, ఫర్ ఎగ్జాంపుల్ పొద్దున్న వాకింగ్ చేశాను, ఇంకేదో చేశాను, అవి కూడా యాడ్ అవుతాయి. 600 క్యాలరీస్ యాడ్ అవుతాయి. 2600 ఈరోజు బర్న్ అవుతుంది అన్నమాట నా క్యాలరీస్లో. సో ఇప్పుడు బిఎంఆర్ అంటే ఏంటో అర్థమైంది కదా. ఇప్పుడు మనం ఏదైతే ఇంటేక్ ఫుడ్ తింటామో అది ఇంటేక్, అది ఎన్ని క్యాలరీస్ మనం తిన్నాం అనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. సో ఇక్కడ calorie deficit, calorie surplus. Calorie deficit అంటే మనం ఖర్చు పెట్టిన దానికన్నా తక్కువ తింటే దాన్ని క్యాలరీస్ డెఫిసిట్ అంటారు. అంటే మనం తక్కువ తింటున్నామట, మనం ఖర్చు పెట్టేది ఎక్కువ, తినేది ఇంటేక్ తక్కువ. దానివల్ల ఏమవుద్ది, మన బాడీలో మరి కన్నా ఎక్స్ట్రా క్యాలరీస్ ఎక్కడి నుంచి ఖర్చు అవుతాయి, మన ఫ్యాట్, మజిల్ సంథింగ్ అలాగా మొత్తం ప్రాసెస్ అయ్యి లోపల క్యాలరీస్ మనకి కింద జనరేట్ అవుతాయి. అందుకనే మనం క్యాలరీ డెఫిసిట్లో ఉండాలి. ఎప్పుడైనా వెయిట్ లాస్ అవ్వాలంటే క్యాలరీ డెఫిసిట్. అలాగే క్యాలరీ సర్ప్లస్ అంటే మనకి 2000 క్యాలరీస్ ఖర్చు అవుతుంది అనుకోండి, మనం ఒక 3000 క్యాలరీస్ తిన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను వెళ్ళి ఈరోజు కేఎఫ్సీలో బర్గర్స్ అవి ఇవి తిన్నానంటే టోటల్ 4000 క్యాలరీస్ అవుద్ది. నాకు ఖర్చు పోయేంత 2000 క్యాలరీసే, కానీ నేను తిన్నదంతా 4000 క్యాలరీస్. ఆ 2000 క్యాలరీస్ ఫ్యాట్ రూపంలోనో వేరే రూపంలోనో వెళ్ళి అవంతా బాడీ అంతా సెట్ అవుతాయి. సో అది క్యాలరీ డెఫిసిట్ అండ్ సర్ప్లస్కి డిఫరెన్స్. సో అది మనం ఈ గ్రాఫ్లో ఇక్కడ చూడండి, ఇలా ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నాను అనేది గ్రీన్, ఎన్ని క్యాలరీస్ బర్న్ చేస్తున్నా అనేది ఈ ఆరెంజ్ కలర్. అందులో కూడా మళ్ళీ కేటగిరీస్ ఉన్నాయి. ఈ యాక్టివ్గా ఉండి చేసిన క్యాలరీస్ ఎంత, రెస్ట్ మోడ్లో ఖర్చు అయిన క్యాలరీస్ ఎంత, స్లీప్ పడుకున్నప్పుడు అయినది ఎంత, టోటల్ ఫుడ్లో ఎంత తీసుకున్నా, అవన్నీ డేటా కూడా మనం ఇందులో గ్రాఫ్ రూపంలో చూసుకోవచ్చు.
సో ఇలా ఈ Ring అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎవరైతే లైఫ్ స్టైల్ని ట్రాక్ చేసి దాన్ని ఇంకా బెటర్మెంట్ చేసుకోవాలి, దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ Ring అయితే ఉపయోగపడుద్ది. నేను చెప్పిన ఇప్పుడు అన్ని మెట్రిక్స్ స్మార్ట్ వాచెస్ కూడా చేస్తున్నాయి, కానీ రింగ్కి వాచ్కి నేను డిఫరెన్స్ స్టార్టింగ్లోనే చెప్పేశాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయి, ఇది వాటర్ ప్రూఫ్. వాటర్ ప్రూఫ్ వల్ల స్విమ్మింగ్లో కూడా వెళ్ళొచ్చు, కొన్ని మీటర్స్ వరకు దీనికి ఏం ఎఫెక్ట్ చేయదు. నేను సెకండ్ థింగ్ వచ్చేవాడికి ఇది మరి ఛార్జింగ్ పెట్టాలి కదా, ఎలాగా అంటే ఇది గ్యాబిట్ వాళ్ళది, ఇది మనకు తెలుసు కదా, పవర్ కేస్ లాగా ఇయర్ బడ్స్ లాగా మనం ఇందులో పెట్టామంటే TWS ear buds ఉంటాయి కదా, దానిలాగా ఇందులో పెట్టి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అన్నట్టు దీనికి బ్యాటరీతో రాదు ఈ కవర్, ఈ కేసు. ఇది మనం ప్లగ్ ఇన్సర్ట్ చేయాలి. మన USB Type-C ఉంటుంది కదా ఫోన్కి పెట్టేది ఛార్జరు, ఇన్సర్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఛార్జ్ స్టార్ట్ అవుద్ది. ఎంత టైం వస్తుంది అని అంటే నేను ఒకసారి ఛార్జ్ చేస్తే 2.5 అవర్స్ టైం తీసుకుంటుంది ఛార్జ్ అవడానికి. ఫుల్ ఛార్జ్ 100% ఛార్జ్ అయితే అరౌండ్ 8 డేస్ ఈజీగా వచ్చేస్తుంది. సో 2.5 అవర్స్ పెట్టామంటే 10 డేస్ మనం చూసుకోగల. అలా మంత్కి 3 టైమ్స్ పెట్టుకుంటే ఈజీగా సఫిషియంట్. సో ఎవరైతే హెల్త్ని మానిటర్ చేయాలి, ట్రాక్ చేయాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి బాగుంటుంది. కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది గ్యాబెట్ కంపెనీ, మీరైనా బయట సెర్చ్ చేసుకుని ఆన్లైన్లోనే సెర్చ్ చేసుకుని వెళ్ళొచ్చు, లింక్ ద్వారా వెళ్ళడం ఇష్టం లేకపోతే. అన్నట్టు కొన్నప్పుడు ఒక ప్రాసెస్ ఉంటుంది దీనికి. కొనగానే మనకి Ring అయితే పంపించడం, మన Ring సైజ్ సెలెక్ట్ చేసుకోవడానికి ఉండదు. మనం పర్చేస్ చేశాక మనకి ఇలాంటి బాక్స్ ఒకటి పంపిస్తారు. ఈ బాక్స్ ఎందుకు అంటే దీని లోపల సైజెస్ ఉంటాయి. ఎందుకు ఇలా పంపిస్తున్నారంటే ఇది చెప్తాను. సో దీని లోపల సైజెస్ ఉంటాయి, మీరు చూడొచ్చు. టోటల్ 14 సైజెస్ ఉన్నాయి. నాది వచ్చి 11 9 10 ఐడియా లేదు మొత్తానికి. సో వీళ్ళు ఏమంటారంటే మన left side hand index finger అంటే చూపుడు వేలుకి పెట్టుకోవాలని అంటారు. ఎందుకంటే హ్యాండ్ మూమెంట్ ఎక్కువ ఉండదు, దేనికి ఎక్కువగా తగిలే ఛాన్సెస్ ఉండదు కదా, హార్డ్ వర్క్ చేస్తారు కదా, వాళ్ళకి సూటబుల్ కాదు ఎవరైతే, అందుకని ముందే చెప్పేస్తున్నా. సో ఇంకా టాపిక్లోకి వస్తే ఇలా సెలక్షన్ చేయడానికి మనకి కిట్ ఇస్తారు. ఇది Ring పెట్టుకుని మనం 24 అవర్స్ అయితే చూడాలి, మనకి కంఫర్ట్ ఎలా ఉంది ఏంటనేది చూసుకుని తర్వాత ఇక్కడ QR code ఇస్తారు. ఇది స్కాన్ చేస్తే మన ఆర్డర్లోకి వెళ్తుంది. మనకి Ring సైజ్ సెలెక్ట్ చేసుకోవడానికి వస్తుంది. సో Ring సైజ్ సెలెక్ట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేస్తే మళ్ళీ ఒక 2 డేస్కి ఈ Ring అయితే ఇస్తారు. ఇందులో gold, silver and black colours అయితే ఉన్నాయి. నేను సిల్వర్ తీసుకున్నా. సో అదనమాట ఆర్డర్ చేసే ప్రాసెస్ అది.
చూసారు కదా, ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతే. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి. ఎవ్రీడే మార్నింగ్ 6 AMకి ఒక వీడియో పోస్ట్ చేస్తున్నా, మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ వరకు చూసినందుకు thanks. రేపటి వీడియోలో కలుద్దాం.